అసెంబ్లీ సాక్షిగా మేనిఫెస్టో విషయంలో Chandrababu గారు నోరు జారారా అనేది, అక్కడ Pawan కళ్యాణ్ గారు కూడా ఉన్నారు, అలాగే బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు సభలో, ఒక మంత్రి కూడా ఉన్నారు. అయితే ఆయన చెప్పింది ఒకటే, మేనిఫెస్టోని టీడీపీ, బీజేపీ, Janasena ముగ్గురు కలిపి విడుదల చేసాం, ఆ మేనిఫెస్టోని ఖచ్చితంగా అమలు చేస్తాం, కూటమి అందుకు కట్టుబడి ఉంది అని. అయితే ఇక్కడ చాలామందికి డౌట్, నాలాంటి వాళ్ళకి, Bjp TDP Janasena కలిసి మేనిఫెస్టో విడుదల చేసిందా, టీడీపీ Janasena కలిపి విడుదల చేసిందా, అందులో బీజేపీ పాత్ర ఎంతవరకు ఉంది అనేది. అంటే కూటమిలో ముగ్గురు ఉన్నాం కాబట్టి ప్రతిదానికి ముగ్గురిని కలుపుకోవాలి కాబట్టి మేనిఫెస్టో విషయంలో కూడా ఆటోమేటిక్గా కలిపేసుకున్నారా, ఇది బీజేపీ యాక్సెప్ట్ చేస్తుందా? ఆ రోజు వేదిక మీద భారతీయ జనతా పార్టీకి సంబంధించి వచ్చిన ప్రతినిధి ఆ మేనిఫెస్టోని పట్టుకోవడానికి అంగీకరించలేదు, ఆయన దూరం జరిగారు. మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నప్పుడు కేవలం Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు గారు మాత్రమే మేనిఫెస్టోని విడుదల చేశారు. అంటే ఇది మీ మేనిఫెస్టో, మాది కాదు, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో కేంద్రం విడుదల చేసిన మేనిఫెస్టో, రాష్ట్ర మేనిఫెస్టోలతో మాకు సంబంధం లేదు అని క్లియర్ కట్ సంకేతం ఇచ్చేశారు అప్పట్లో. కానీ ఇప్పుడు దాన్ని బీజేపీకి లింక్ పెడుతున్నారు, బీజేపీని కలుపుకు వెళ్తున్నారు. ఓకే, తప్పేం లేదు అందులో, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి మేము ముగ్గురు ఈ చేస్తామని చెప్పడం తల్లో తప్పేం లేదు. కానీ మీ ముగ్గురు ఇచ్చిన హామీలు అని చెప్పడం రేపొద్దున్న ఒకవేళ అమలు చేయకపోతే ఆ పాపం బీజేపీకి కూడా కొంత అంటగట్టడమా అనేది ఇప్పుడు రేజ్ అవుతున్న పాయింట్.